చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మీరందరూ ఎంతో కష్టపడి నా యొక్క గెలుపు గురించి అవిశ్రాంతంగా పోరాటం చేసి మన పార్లమెంట్ పార్లమెంట్లోనే అత్యధిక మెజార్టీ సుమారు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మెజార్టీ రావడానికి మీరందరూ కృషి చేసింది నా హృదయంలో ఎప్పుడు కూడా ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మన కేశవులు కూడా అహ్మదాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది వారికి కూడా స్వాగతం చేస్తూ ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే చిన్నతనం నుంచి నేను మీకు ఇంతకుముందు చెప్పడం జరిగింది మా నా బాల్యం నుంచే ముద్రాజ్ యొక్క సోదరుల కుటుంబాలతో చాలా దగ్గరగా ఉండి నేను పనిచేసిన నాకు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళు వచ్చినప్పుడు నాకు విదేశాలలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నాకు ఒక అవకాశం దొరికింది దొరికితే నేను ఏం చేసిన అంటే మా శివరెడిపల్లి దర్శంపల్లి బాస్పల్లి ఈ గ్రామాల నుంచి చాలా మంది యువకులను విదేశాలకు పంపిస్తుంది నేను పద్దెనిమిది ఏళ్ళు వయసుకున్నప్పుడు అయితే ఆ టైం లోపల కుందేలు కుటుంబం అని చెప్పి మన మనందరికీ సుపరిచి చాలా మంది తెలుసు వాళ్ళు బాస్పల్లి గ్రామంలో మా పొలాలు ఉన్నాయి అక్కడ మా పొలాల పక్కనే నేను కూడా పొలానికి పోతున్నప్పుడు పరిచయం అవుతుంది ఇట్లా వాళ్ళ పిల్లలు ఇట్లా ఉన్నారు నిరుద్యోగులు అంటే అప్పుడు నాకు ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు నేను వాళ్ళందరూ కూడా మస్కట్ పంపించినప్పుడు మస్కట్ పంపిస్తే వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి అక్కడ డబ్బు సంపాదించి కష్టపడి ఊరికొచ్చి బాస్పల్లిలో కొన్నారు భూమి ఇప్పుడు ఉన్నారు వాళ్ళు మా దగ్గర ప్రక్క పాపాల అంటే అట్లా నేను ఎప్పుడు ఏం నమ్ముతా అంటే మనం పది మందికి సేవ చేస్తే పది మందికి సాయం చేస్తే భగవంతుడు కూడా మనకు ఏదో విధంగా సాయం చేస్తాడు అది వీళ్ళ ద్వారానే చేయాలని లేదు వేల వాళ్ళ ద్వారా కూడా అన్న విశ్వాసం నేను ఎప్పుడు కూడా కలిగి ఉన్నాను కాబట్టి ఆ విధంగానే నాకు జరుగుతుంది అన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ తప్పకుండా గత శాసనసభలో నేను ఫోర్టీన్ లోపల ఎమ్మెల్యే ఎట్లయితే నేను మన లక్ష్మయ్య వాళ్ళ ఇంట్లో నుంచే అసెంబ్లీకి పోయినప్పుడు మరి లక్ష్మణ్య వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళ యొక్క జాతి గురించి మాట్లాడాల్సిన బాధ్యత నా పైన ఉంది అని భావించి నేను శాసనసభలో మాట్లాడడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందంగా తెలియజేస్తారు ఆ నుంచి నేను డైరెక్ట్ కౌంటింగ్కే పోయినా వాళ్ళ ఇంట్లోకి వెళ్లి కౌంటింగ్ కే పోవడం జరిగింది అయితే ఆ యొక్క శాసనసభల పొల అప్పుడు కె చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు నేను సిఎల్పి కార్యదర్శిగా ఉన్నారు జానారెడ్డి గారు నన్ను ఎంపిక చేశారు చాలా మంది ఒక లీడర్స్ ఉంది ఎమ్మెల్యేలు చాలా మంది పోటీ పడ్డారు సిఎల్పి కార్యదర్శి అంటే జానారెడ్డి గారి ఆలోచన విధానాన్ని శాసనసభలో ప్రతిపక్ష నాయకులు యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన వ్యక్తినే సిఎల్పి సెక్రటరీగా పెట్టుకుంటారు నన్ను ఆయన ఎంచుకొని సిఎల్పి సెక్రటరీగా పెట్టుకోవడం జరిగింది కాబట్టి నాకు మాట్లాడే అవకాశాలు కానీ ఇవి కానీ కొద్దిగా విలువల కంటే ఎక్కువగా ఉంటాయి అట్లాంటి సందర్భంలో నేను నా సోదరులకు మాటిచ్చిన మీ ఇంట్లో ఒక అన్నలాగా తమ్ముళ్ళ నేను ఉంటాను అన్న మాట నా ఎన్నికల ప్రచారంలో చాలా ప్రచారంలో నేను చెప్పినా అలాంటప్పుడు అది నా బాధ్యతగా నేను భావించి శాసనసభలో ఖచ్చితంగా నేను మాట్లాడాలి నా ముద్రా సోదరుల గురించి నేను మాట్లాడాలన్న ఉద్దేశంతోనే నేను చెప్పడం జరిగింది ఏంటంటే గతంలోపల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముద్రా సోదరులకు ఒక ప్రత్యేకంగా ఒకే ఒక కులవృత్తి అనేది లేదు కొంతమంది మత్స్యకారులుగా చేపలు పడుతున్నారు కొంతమంది పనులు అమ్ముతున్నారు కొంతమంది పూలు అమ్ముతున్నారు ఈ విధంగా కొంతమంది వివిధ కులపరమైనటువంటి పనులల్లో ఉన్నారు కానీ ఒకే ఒక్క పనిని పట్టుకొని ఆ పని వాళ్ళే చేయాలి వేరే వాళ్ళు చేయద్దు అన్న విధంగా ఎక్కడ కూడా జరగట్లేదు మరి అలాంటి సందర్భంలో ఎట్లా ఈ ముద్రా సోదరులు పైకి వస్తారు నన్ను గెలిపించిన ముద్రా సోదరులని ఆలోచన చేసి రాజశేఖర రెడ్డి గారు అయితే చనిపోయారు మరి కె చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన రూమ్ లో కూర్చున్నాడు శాసనసభలో ఏం జరుగుతుందని టీవీలో చూస్తున్నాడు చేపల పెంపకం పైన చర్చ కార్యక్రమం జరుగుతుంది జరుగుతున్న సందర్భంలోపుల నేను మాట్లాడినా ముద్రా సోదరులు మా దగ్గర చేపల వృత్తి పైన ఆధారపడి ఉన్నారు కొంతమంది పండ్లు అమ్ముతున్నారు కొంతమంది పూలు అమ్ముతున్నారు రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీ నుంచి ఏ వరకు చేయాలని జీవో కూడా విడుదల చేసిండు కానీ అప్పుడున్న పరిస్థితుల్లో అప్పటి పరిస్థితులలో అది సుప్రీంకోర్టులో కేసులలో ఉండే అప్పుడు దాన్ని మీరు చొరవ తీసుకొని అక్కడ దాన్ని పరిష్కారం చేయాలని చెప్పి నేను మాట్లాడాను మాట్లాడితే టీవీలో చూసిన కేసీఆర్ చరచరచరచర నడుచుకుంటూ వచ్చేసింది లోపలికి సాధారణంగా మాట్లాడితే రాడు జనరల్ టాపిక్ మాట్లాడితే రాడు కానీ ఈ సబ్జెక్ట్ మాట్లాడలేక అలా వచ్చేసింది అక్కడికి వచ్చేసి ఆయన ఏమంటుండంటే రామ్మోహన్ రెడ్డి గారు చేపల పెంపకం మీద మాట్లాడమంటే రాజకీయం మాట్లాడుతుండు అన్నాడు నేనేమంటానంటే రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా ముద్రా సోదరులకు అవకాశాలు జరగాలన్న ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడాలి ముఖ్యమంత్రిగా ఉండి తప్పకుండా కేసును పరిష్కరిస్తాం ముద్రా సోదరులకు మేము అండగా ఉంటాం ఈ మాట మాట్లాడాలి ఈ మాట మాట్లాడలే నన్ను ఖండించి కూర్చున్నాడు అంతే నేను మాట్లాడిన మాటలు ఖండించి కూర్చున్నాడు కానీ నా మాటల వెనుక ఉన్న అంతరార్థమైంది ఆ అంతరార్థం గురించి ఆయన ఏం మాట్లాడాలి అనేది మాట్లాడాలి మేము దాన్ని పరిష్కరిస్తాం ఢిల్లీలో సుప్రీంకోర్టులో న్యాయ నిపుణులు పెడతాం పెట్టి దాన్ని పరిష్కరిస్తాం ముద్రా సోదరులకు న్యాయం చేస్తామని చెప్పాలి ఆ మాట చెప్పలేదు దాన్ని కొంతమంది నాకు చట్ట సభలో ఉన్న ముద్ర సోదరులు కూడా కొంతమంది ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నన్ను కలిసి నన్ను అభినందించే అప్పుడు బాగా మాట్లాడడావు బ్రదర్ నువ్వు అని చెప్పి కూడా నన్ను అభినందించే సంఘటనలు కూడా ఉన్నాయి అయితే ముఖ్యమంత్రి మాత్రం ఆ రోజు దాని గురించి ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు నాకు చాలా సంతోషం అనిపించింది అంటే నా సహచార మిత్రుడు శ్రీహరిని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికలప్పుడు తప్పకుండా మంచిగా అవకాశం కల్పిస్తానని తను మాట ఇవ్వడం జరిగింది ఎందుకంటే తను ఏకైక ముదిరాజ్ ముద్దు బిడ్డ రోజు చట్టసభలో గెలిచి అక్కడికి రావడం జరిగింది రాజ్ కుమార్ రెడ్డి గారు కానీ మన పన్నికారెడ్డి గారి సోదరుడు అభిజయ్ రెడ్డి నా కొడుకు ఇద్దరు అత్తమిత్రులు బాల్యమిత్రులు అనమాట డైలీ వాళ్ళు కలుసుకుంటుంటారు మాట్లాడుతుంటారు వాళ్ళు ఎట్లా చెప్తారంటే వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి లాగానే ఉంటాడతాను వేరే కాదు వాళ్ళ ఇంట్లోనే ఒక వ్యక్తి లాగా వాళ్ళ డిస్కషన్ అంటే బావా బావా అని అనుకుంటారు వాళ్ళక్కడ డిస్కషన్ చేయాలి వరుస ఆ విధంగా వాళ్ళు చాలా ఆప్యాయతతో ప్రేమతో ఉంటారు అట్లాంటి నా యొక్క మిత్రుడికి మంత్రిగా అవకాశం ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మన రాష్ట్రంలోనే ఏకైక వ్యక్తిగా డిక్లేర్ చేసి ఇంకెవరికి డిక్లేర్ చేయలేదు తప్పకుండా మన వెంకబండ ప్రాంతం మత్తల్ నియోజకవర్గం మనం గతంలో కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్ కింద ఉంటే కాబట్టి తప్పకుండా మన ప్రాంతం నుంచి మంత్రిగా అవకాశం వస్తే మన పేద వర్గాల వాళ్లకు మన జాతికి అందరికీ కూడా అండగా ఉంటాడన్న విశ్వాసం నాకు పూర్తిగా ఉంది అన్న విషయాన్ని తప్పకుండా తెలియజేస్తూ అదేవిధంగా ఇంతకుముందు నాకు ఇచ్చినటువంటి విజ్ఞాపన పత్రం మీరు ఏదైతే ఎనిమిది ఎకరాలని ఐదు ఎకరాలని మన జగన్మోహన్ గారు కూడా నాకు పది ఎకరాలని చెప్తున్నారు తప్పకుండా మీరు ల్యాండ్ పైన కొంత నాకు అర్థమైంది ఏంటంటే కొంత ఆల్రెడీ సెలెక్షన్ కూడా కొంత జరిగి కొంత పెండింగ్ ఉన్నట్టుగా మా బాలబోకుందం గారు కూడా నేను రాగానే చెప్పడం జరిగింది తప్పకుండా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించి నేను సైట్ విజిట్ కూడా చేసి అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దానికి మొత్తం కూడా అవుట్ చేసి ఉన్నతాధికారులతో మాట్లాడి తప్పకుండా మీరు కోరినటువంటి కోరికను తీర్చి దానికి బిల్డింగ్ కూడా ఫౌండేషన్ కూడా తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ స్టోన్ కూడా ఇక్కడ వేదిక ఉన్నటువంటి మన పెద్దలందరూ కూడా ముఖ్యంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అందరినీ కూడా పిలిచి తప్పకుండా ఆ కార్యక్రమం కూడా అతి త్వరలోనే అదేదో చాలా దూరమని కాదు తప్పకుండా మన సిఆర్ గారి అప్పటికల్లా మంత్రి అయిపోతాడు మంత్రి హోదానే తను కూడా రావడం జరుగుతుంది విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ రోజు చాలా ఆలస్యమైంది ఇంకా చాలా మంది భోజనం కూడా చేయలేదు అని చెప్పి తెలియజేస్తున్నారు కాబట్టి మనం ఇంకా ఎక్కువ ప్రసాదాలు పొందే ఆ రోజు కొద్దిగా అందరం కూడా టైంకి వచ్చి ఆ రోజు మళ్ళా ఇంకొక ప్రోగ్రాం పెట్టుకోకుండా కేవలం ఇదే ప్రోగ్రాం పెట్టినట్టుగా ప్లాన్ చేసి ఆ రోజు కార్యక్రమం విజయవంతంగా చేసుకుందాం అనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ నర్సింగ్లు కూడా ఈరోజు నేను వాళ్ళ ఊరికి పోతే కిష్టాపూర్ పెద్ద గ్రామ సర్పంచ్ ఇక్కడ కార్యక్రమం చూసుకోవాలని ఇక్కడికి వచ్చిన చెప్పిండు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను